Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch. ఇదే ఫస్ట్ టైం నేను మన తేజ సజ్జాని కలవడం. అండ్ ఎప్పుడో చూడాలని ఉంది సినిమాలో బుజ్జిబాబుగా కనిపించి కోటాను కోట్ల మెగాస్టార్ అభిమానులకి చాలా ఇష్టడయ్యాడు. అందరి హీరోలు అందరిలో కనిష్ఠుడైనా హనుమాన్ సినిమాతో అసలు ఆకాశం అంత ఎత్తుకెదిగాడు హీరోగా అతి చిన్న వయసులో. ఇప్పుడు మిరాయిగా మనందరి ముందు మిలమిల మెరియబోతున్న మన తేజ సజ్జాని ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సెప్టెంబర్ 12 మిరాయి రిలీజ్ కాబోతుంది. చిన్న వేరియేషన్, 5వ తారీఖు రిలీజ్ కావాల్సింది 12వ తారీఖు మనందరి ముందుకు వస్తుంది. ఆ సందర్భంగానే తేజ సజ్జాని కలిస్తే నేను ఆ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. Welcome.
నమస్తే sir, thank you, welcome, thank you for that good introduction. Thank you sir.
It's a fact. Megastar గారు అభిమానులు
లేదు, మీరు వాడిన పదజాలం చాలా బాగుంది. ఇష్టుడు, నేను ఇష్టుడు, కనిష్టుడు బాగుంది.
కనిష్టుడు నిజంగానే కదా, ఇప్పుడు హీరోలు అందరికన్నా చిన్నవాడి నువ్వు, బట్ హనుమాన్తో ఎక్కడికో వెళ్ళిపోయావు.
అవును,
బట్ నన్ను ఇక్కడే with your feet very strong in the ground చాలా ఎత్తుకు ఎదిగావు హీరోగా.
ఎక్కడికి వెళ్ళలేదు సార్, ఇదిగో బంజారాహిల్స్లో మీరు ఇంటర్వ్యూ చేస్తున్నా.
That's a very fine thing. అంటే చూడడానికి మా బోటి వాళ్ళకి నిన్ను చూడాలని ఉంది షూటింగ్ టైంలో దగ్గర నుంచి నాకు తెలుసు, చిన్న బాబు దగ్గర నుంచి. సో ఈ రోజున teja sajja అంటే మా వందల కోట్లు బెట్టింగ్లు ఉన్నాయి సినిమాల మీద.
అదేం లేదు సార్.
How do you, అదే ఈ సిచ్యువేషన్లో నీకు వచ్చిన ఇమేజ్ పట్ల నీ ఫీలింగ్ ఏంటి? Minus plus?
It's minus అసలు ఎలా అవుతుంది సార్? మనం ఎన్నో
అంటే మైనస్ ఇన్ the sense ఒక్కొక్కసారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
ప్రెషర్ అంటారా? అసలు మనం తీసుకుంటే, మనం సక్సెస్ మంది అని మనం అనుకుంటే, మనని మనం చాలా సీరియస్గా తీసుకుంటే అసలు అదంతా ఏముంది సార్. ఇవాళ ఉన్నాం, రేపు వెళ్ళిపోతాం, ఫ్రమ్ the వరల్డే వెళ్ళిపోతాం. దాంట్లో మనకున్న కెరీర్ ఎంత, దాంట్లో మనకున్న సక్సెస్ ఎంత, అట్లన్నింటినీ మనం సీరియస్గా తీసుకుంటే ఎలాగా? మన చేతిలో ఉన్నది పని చేయటం, అది 100% ఎఫర్ట్ పెట్టి చేస్తున్నా నా చేతిలో ఉన్న పనిని. అందులో ప్రయత్న లోపం కానీ కృషి లోపం కానీ ఏమీ లేకుండా 100% ఎఫర్ట్ పెట్టి చేస్తున్నా. మిగతాది దైవాధీనం, ఆడియన్స్.
అదొక యాంగిల్ అయితే, హనుమాన్ సినిమా తర్వాత selecting the scripts, signing the directors, అది ఒక రకమైన ఛాలెంజేగా.
అది హనుమాన్ తర్వాత కాదు సార్, హనుమాన్ ముందు నుంచి కూడా నేను చాలా అడుగులు అడిగేసుకుంటూ నాకు నేను సూపర్ ఎక్సైట్ అయినవే చేశాను తప్పితే ఎప్పుడు కూడా నేను okay to establish myself as an actor ఏదో 2-3 సినిమాలు చేద్దాం అనే ప్రయత్నం కానీ ఆ ధోరణి కానీ నాకు ఎప్పుడూ లేదు. నేను ఎప్పుడూ వన్ బై వన్ జాగ్రత్తగా నాకు విపరీతంగా నచ్చినవి, ఎక్సైట్ అయినవి అండ్ ఆడియన్స్ కూడా అలాగే ఎక్సైట్ అవుతారని ఫీల్ అయిన కథలే చేయటం జరిగింది.
అదే.
యా, సో నా ఆలోచన విధానంలో ఏ మార్పు లేదండి. అది బిఫోర్ హనుమాను అలాగే ఉండింది, ఆఫ్టర్ హనుమాన్ కూడా అలాగే ఉంది.
అంటే మిరాయి అంటే అఫ్ కోర్స్ ఇప్పుడు ఇది ముందు మొదలుపెట్టిన హనుమాన్ తర్వాత వస్తున్న సినిమా ఇది.
అవును
సో దీని మీద నార్మల్గా మీరు ఏ కథ చెప్తున్నారో సినిమా చూసే వరకు తెలియదు. బట్ టీజర్ ఏదో అప్పుడు రిలీజ్ చేశారు, అది మాత్రం చాలా ఇంట్రిగ్యూయింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏదో ఉందిరా ఇందులోనని, ఆ ఏదో ఉందిరా ఇందులో అన్నదే చాలా పెద్ద ఛాలెంజ్ సినిమాకి. అంటే అదంతా నీకు ఫిల్మ్లో బాగా కనిపిస్తే జనాలు బాగా రెచ్చిపోతారు. అది ఆ కంటెంట్ ఏంటి ఇందులోని మిరాయిలో హనుమాన్ కన్నా ఇది బాగా ఏ విధంగా థ్రిల్ చేయగలదు ఆడియన్స్ని?
సార్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సినిమాతో కంపారిజన్లో చూడకూడదు ఇంకో సినిమాని. చిరంజీవి గారి జగదేక వీరుడిని ఇంద్రాన్ని కంపారిజన్లో మనం చూడలేము. So just for an example I'm telling.
Yes, నాకైతే బాగా అర్థం అవుతుంది ఆ ఎగ్జాంపుల్ అని చెప్పి.
So ఏ సినిమాకి ఆ సినిమా అంటే ఏ సినిమాకి ఆ సినిమా దాని జానర్ బట్టి, దాంట్లో ఉన్న సాంకేతిక నిపుణులు బట్టి, అది రిలీజ్ అయ్యే టైం బట్టి, అప్పటికి వచ్చేసిన సినిమాలు అప్పుడు నడుస్తున్న ధోరణి, ఆలోచన ధోరణి బట్టి ఉంటాయి. సో కంపారిజన్ కాదు, కానీ మీరు అడిగిన దానికి ఒక వర్డ్లో ఆన్సర్ చేయాలంటే మేము ఏది గ్రాంటెడ్గా తీసుకోలేదు. We have put in our full effort. ఇది ఒక విజువల్ స్పెక్టకిల్ లాగా తీయాలి, ఏ అంతర్జాతీయ స్థాయి సినిమాకి తీసిపోకుండా ఉండాలి. ఎట్ మాకున్న పరిధిలో మేము చేయాలి, మాకున్న బడ్జెట్ కన్స్ట్రెయిన్స్లో మాకున్న పరిధిలో జాగ్రత్తగా చేయాలి, కానీ విజువల్ ఇంపాక్ట్ అలా ఉండాలి. సో దానికోసం ఎంత టైం అయినా వేచిద్దాం, దానికోసం ఎంత కష్టమైనా పడదాం, దానికోసం ఎన్ని లైవ్ లొకేషన్లకైనా వెళ్దాం, దాన్ని ఎలాగా స్మార్ట్గా ఫిల్మ్ మేకింగ్ చేసి to make it look magnanimous ఏం చేయాలో అవన్నీ కష్టపడి చేయటం జరిగింది. కథ విషయానికి వస్తే ఆల్రెడీ మీరు టీజర్లో మేమేం కథ ఏం దాయట్లేదు, it's all open కథే. ఎందుకంటే మోర్ దెన్ కథ, this is a film to experience. Visual, music, ఆటలతో ఎక్స్పీరియన్స్ చేయాల్సిన, యాక్షన్ ఎక్స్పీరియన్స్ చేయాల్సింది కాబట్టి కథ ఎక్కడ దాయటం జరగలేదు. బట్ అయినా కూడా ఎవరైనా చూడని ప్రేక్షకులు ఉంటే వాళ్ళ కోసం ఐడియా ఆఫ్ the film ఏంటంటే, అశోకుడు, King Ashoka great knowledge in the world మొత్తం అన్ని మూలల నుంచి సేకరించారు టు కాంకర్ the world. ఆ నాలెడ్జ్ మొత్తంతో ఆయన చాలా పెద్ద డిస్ట్రక్షన్ క్రియేట్ చేశారు, లైక్ కళింగ వార్ లాంటి. దాని తర్వాత ఇదంతా కరెక్ట్ కాదు అనుకుని ఆ నాలెడ్జ్ మొత్తాన్ని 9 పుస్తకాల్లోకి చేర్చి, ఇది మళ్ళీ ఇంకెవ్వరికీ దొరకకూడదు, అన్నీ ఒకటికి దొరికితే మళ్ళీ అంత డిస్ట్రక్షన్ జరిగే అవకాశం ఉందని చెప్పి ఆ 9 పుస్తకాలని 9 మంది యోధులకి ప్రపంచంలో ఎక్కడెక్కడో వేరే వేరే మూలల యోధులకి ఇచ్చి తరతరాలుగా కాపాడమని ఇవ్వటం జరిగింది అనే ఒక మిత్ ఉంది. ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు ఫాల్స్ అనేది it's fantasy myth.
అదే పాయింట్.
Fantasy point.
నిజం కావచ్చు కూడా.
కావచ్చు, కాకపోవచ్చు. వాళ్ళు ఇప్పుడు మన మధ్య ఉన్నారు అనే ఒక మిత్ అనమాట. వాళ్ళు మన మధ్య ఉన్నారు, కాపాడుతూ ఉంటారు ఎవరికి తెలియకుండా. సో అలాంటి 9 గ్రంథాలని వన్ బై వన్ ఒక వెరీ పవర్ఫుల్ సోర్స్ ఆ గ్రంథాలను తీసుకుంటూ అందులో ఉన్న పవర్ని తీసేసుకుంటూ ఒక మ్యాక్సిమా ఫోర్స్ లాగా రైజ్ అవుతూ ఉంటే ఈ స్పైస్ వరల్డ్కి, ఈ స్పై వరల్డ్కి, ఆయన క్రియేట్ చేసిన స్పై వరల్డ్కి సంబంధం ఉన్న ఒక కుర్రాడు, బట్ వాడికి కూడా తెలియదు వాడికి సంబంధం ఉందని. వాడు దీన్ని ఆపడానికి ఏం చేశాడు, ఎలా తెలుసుకున్నాడు తన కథని, తనకున్న బాధ్యతను తను ఎలా తెలుసుకున్నాడు, దానికోసం ఎంత దూరం వెళ్ళి ఎలా ఆపాడు, ఈ కథకి మన ఇండియన్ ఇతిహాసాలకి ఉన్న కనెక్షన్ ఏంటి, ఆ ఇండియన్ ఇతిహాసాల్లో ఉన్న సమాధానం ఏంటి, మన ఇతిహాసాల్లో ఆల్రెడీ ఒక సమాధానం ఉంది, ఆ సమాధానాన్ని వీడు వాడి ఎలాగా డిస్ట్రక్షన్ జరగకుండా ఏం చేస్తాడు అనేది సినిమా కథ సార్. ఇంత కథ ఉన్నప్పటికీ కూడా ఆన్ అ కోర్ లెవెల్ చాలా సింపుల్గా వన్ లైన్లో చెప్పాలంటే, ఒక తల్లి ఆశయం కోసం కొడుకు ఎంత దూరం వెళ్ళాడు, ఆ తల్లి ఆశయాన్ని ఎలా తెలుసుకున్నాడు, అసలు ఏం జరిగింది, బ్యాక్ స్టోరీ ఏంటనేది ఎలా తెలుసుకున్నాడు, ఎంత దూరం వెళ్ళాడు, ఇది సినిమా సార్. యా,
మొత్తం కథ అంతా చెప్పేసే.
కథ అంతా చెప్పాను సార్. యా,
అంటే you
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.